నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం ముందు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే గోపి.
సార్, మనం చూసుకోవచ్చు వైఎస్ఆర్సీపీకి ఒక పెద్ద బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి జగన్కి చాలా నమ్మిన బంటు విజయసాయి రెడ్డి గారు. ఆయనే వైఎస్ఆర్సీపీకి అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వానికి రెండింటికి రాజీనామా చేయడం జరిగింది. ఇక నుంచి నేను వ్యవసాయం చేయబోతున్నాను, ఏ పార్టీలోకి ఇంకా జీవితంలో జాయిన్ కాను అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరికొంతమంది నాయకులు కూడా రిజైన్ చేయబోతున్నారు అన్నట్టుగా కొన్ని వార్తలు రాబోతున్నాయి. సో దాని మీద మీ విశ్లేషణ.
విజయసాయి రెడ్డి గారు రాజీనామా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి ఈరోజు జరిగిన సంఘటన. రెండు తెలుగు రాష్ట్రాల్లో విజయసాయి రెడ్డి గారు A2గా పేరు ప్రఖ్యాతులు గడించిన వ్యక్తి. A2 అంటే ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ తర్వాత రెండో ప్లేస్లో ఇన్ని సంవత్సరాలు కొనసాగాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి కొన్ని పిల్లర్స్ ఏదైతే ఉన్నాయో అందులో ఇతను ఒకడు. మూడోది ఏంటంటే జగన్ రెడ్డి గారి కుటుంబానికి 3 తరాలుగా ఆయన చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి వాళ్ళ ఆస్తి పాస్తులు, ఆర్థిక నేరాలు అన్నిట్లో కర్త కర్మ క్రియ. 3 తరాలు అంటే వైఎస్ జగన్ రెడ్డి గారికి చేశారు, వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గారికి చేశారు, రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారికి కూడా ఈయన సేవలు అందించిన వ్యక్తి.
అప్పటి నుంచి ఇప్పటిదాకా
అన్ని సంవత్సరాల నుంచి ఆ కుటుంబంలో ఫైనాన్షియల్ లావాదేవీల విషయాల్లో కానీ, అక్రమ ఆర్జనలో కానీ, అక్రమ కేసుల్లో కానీ భాగస్వామి, పార్ట్నర్.
ఓకే.
సో A2 అని ఇంకొక రకంగా ఎందుకంటారంటే, జగన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో జగన్ రెడ్డి A1 అయితే విజయసాయి రెడ్డి A2, ఇద్దరు కలిసి 16 నెలలు జైల్లో ఉండొచ్చారు. ఆ విధంగా ఆయన పేరు ప్రఖ్యాతులు గడించారు. జగన్ రెడ్డికి ఇన్ని సంవత్సరాల నుంచి ఆర్థిక లావాదేవీల్లో ఈయన డైరెక్షన్లో జరిగినాయి అన్ని. ఈయన చార్టెడ్ అకౌంటెంట్ ఎక్స్పర్ట్ కాబట్టి సబ్జెక్ట్కి వస్తే ఈ రోజు ఆయన రిజైన్ చేశారు. కారణాలు ఎందుకు అయ్యి ఉంటాయని నిష్పక్షపాతంగా అనాలిసిస్ చేస్తే కారణం ఇది అని మనం చెప్పజాలం, జ్యోతిష్యం ప్రకారం చెప్పినట్టు మనం చెప్పజాలం.
ఓకే.
కాకపోతే ఏం అనిపిస్తా ఉందో డాట్స్ అన్ని ఇట్లా కనిపించుకుంటే కలిపితే ఒక మ్యాప్ లాగా వస్తుంది, ఒక ఐడియా మనకి రావచ్చు. దా రకంగా మనం విశ్లేషణ చేద్దాం.
ఓకే.
ఒకటి ఏంటంటే కొంతమంది వస్తున్న సమాచారం ప్రకారం విజయసాయి రెడ్డి గారికి, జగన్ రెడ్డి గారికి లేదా విజయసాయి రెడ్డి మీద చాలా కేసులు ఉన్నాయి.
అవును.
ఆ కేసులు గడిచిన 7 నెలలుగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 7 నెలల పాలనలో ఏడు కొండల వారి దయ వల్ల 7 అడుగులు ముందుకేస్తూ 7 రంగులు ప్రజలకు కనిపిస్తున్నందువల్ల ఏడుస్తున్న వాళ్ళు కొంతమందిలో విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కొంతమంది. సో ఈ విధంగా మనం చూసినప్పుడు ఎన్డీఏ గడిచిన 7 నెలలుగా వీళ్ళు చేసిన భాగోతాలు, అక్రమ దందాలు, భూ భాగోతాలు, అక్రమ సంపాదనలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తా ఉన్నాయి, బయటికి తీస్తా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు జైలు బాట పెడుతున్నారు లేదా పరారైపోతా ఉన్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మునుగుతున్న పడవ.
ఓకే.
దానివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ పవర్లోకి రాదు.
అందులోనే ఉంటే రాజకీయ భవిష్యత్తు ఉండదు, అందులోనే ఉంటే కేసులు తోడుతూ కేసుల్లో బుక్ చేస్తే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి it may be the right time to leave YSR Congress party and Jagan Reddy అని ఆయన అనుకొని ఉండి ఉండవచ్చు. రెండోది, ఈ మధ్య కాలంలో ఆయన భూభాగోతాలు బాగా బయటకు వస్తా ఉన్నాయి. అది సింహాచలంలో చాలా పెద్ద ఎత్తున వేల ఎకరాలు భూ కబ్జా చేసిన సందర్భం. ఇప్పటి వరకు గవర్నమెంట్ వాళ్ళది ఉంది కాబట్టి మేనేజ్ చేశారు. ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే ఈ మధ్య రీసెంట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ అందులో ఒక కమిషనర్గా రామ్ మోహన్ మోహన్ అని రాధాకృష్ణ మోహన్ అని ఒక అతను నియమితులయ్యారు. ఆయనకి విజయసాయి రెడ్డికి గతంలో శత్రుత్వం ఉంది. అంటే విజయసాయి రెడ్డి దందాల వెనక ఆయన పోరాడాడు, గతంలో అగెనెస్ట్ గా పనిచేశాడు. ఇప్పుడు అక్కడ కమిషనర్గా వచ్చాడు. రావటం వల్ల సింహాచలం భూములకు సంబంధించి మొత్తం వెలికి తీసి ఆయన గవర్నమెంట్కి రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంది. అదే కాకుండా ఈయన అల్లుడు పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది, కూతురు అల్లుడు విశాఖ తీర ప్రాంతాల్లో చాలా వేల ఎకరాలు కబ్జా పెట్టుకున్నారు. ఈ మధ్య కాలంలో తీర ప్రాంతంలో కాంపౌండ్ వాళ్ళు కడితే అది కూడా కూల్చివేయటం జరిగింది ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అదే కాకుండా భోగాపురం దగ్గర కొన్ని వేల ఎకరాలు కబ్జా పెట్టారు. దేవాదాయ భూములు 30,187 ఎకరాలు కబ్జా పెట్టారు. గతంలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న ఒక ఆమెతో అక్రమ సంబంధాలు పెట్టుకొని అక్రమ లావాదేవీలు చేసి అక్రమంగా భూ కబ్జాలు చేసిన అక్రమైన వ్యక్తి.
అవును. ఎస్.
దానివల్ల కేసులు బయటకు వస్తే ఏమన్నా ఇంకా ఇబ్బంది అవుతుందా? దీనికి తోడు adding to this Kakinada SEZ కానీ కాకినాడ సీపోర్ట్ కానీ కేవీ రావు దగ్గర నుంచి గతంలో గవర్నమెంట్లో ఉన్నప్పుడు బెదిరించి గన్ పెట్టి లాగేసుకున్నారు. గవర్నమెంట్ మారిన తర్వాత ఆ కేవీ రావు అనే అతను సిఐడి కంప్లైంట్ ఇచ్చారు, అందులో ఈడీ ఇన్వాల్వ్ అయింది.
ఓకే.
ఈ సందర్భంలో వీళ్ళు ఏం చేశారో ఏమో కానీ మళ్ళీ మాకొద్దు, కేసు పెద్దదవుతుంది, ఇష్యూ పెద్దగా ఉంది కాబట్టి మళ్ళీ మాకొద్దు అని చెప్పి ఏదో మొత్తానికి చర్చలు జరుపుకొని కేవీ రావుకు సంబంధించిన సీపోర్ట్ని వెనక్కి ఇచ్చారు అరబిందో సంస్థ వాళ్ళు. అరబిందో అంటే వీళ్ళ అల్లుడు గారి సంబంధించిన సంస్థ. అది బ్యాక్ ఇవ్వటం వల్ల ఇంకొక అక్కడ రెండింటి మధ్య కమిట్మెంట్ ఏంటంటే ఓన్లీ సీపోర్ట్ బ్యాక్ ఇస్తాం, 8,000 ఎకరాల కాకినాడ ఎస్ఈజెడ్ బ్యాక్ ఇవ్వమని ఏదో కండిషన్ పెట్టుకున్నారు. ఆ తీర్పులో ఆ అండర్స్టాండింగ్ లో భాగంగా ఇతన్ని రాజకీయాల్లో ఉండకుండా ఇతన్ని వెళ్ళిపో అని అన్నారా తెలియదు. సో ఆ కేసు బలం అవుతుంది కాబట్టి ఇంకా ఉంటే ఇబ్బందులు అవుతాయి, కేసులు ఫేస్ చేయాల్సి వస్తుంది అని అయ్యి ఉండొచ్చు. ఇంకొక కారణం ఏమై ఉండొచ్చు అంటే ఈయన ట్వీట్లో మనం గమనించినట్టయితే ఈయన ఒక సైడు చంద్రబాబు నాయుడు గారి మీద నాకు వ్యక్తిగతమైన విభేదాలు లేవు పార్టీ పరంగానే అన్నారు.
అవును.
పవన్ కళ్యాణ్ గారు చిరకాల మిత్రుడు అన్నారు. 9 సంవత్సరాల నుంచి మోడీ కానీ మన అమిత్ షా కానీ నాకు మంచి ధైర్యాన్ని ఇచ్చి సపోర్ట్ ఇచ్చి ప్రోత్సహించారు అన్నాడు. అదేవిధంగా జగన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం భారతీ రెడ్డి గారు మరీ ముఖ్యంగా ప్రోత్సాహం ఇచ్చారు ఇన్ని సంవత్సరాలు అని చెప్పుకొచ్చాడు. ఇది ఒక్కసారి మనం డాట్లు కనెక్ట్ చేసుకుంటే ఈయన చాలా కాలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈయన సఫోకేషన్లో ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇంత చాలా కాలం నుంచి డిస్కనెక్ట్ అయింది. దానికి కారణం భారతీరెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డిని గడిచిన ఒక 7 సంవత్సరాల నుంచి ప్రోత్సహించటం.
ఎస్,
సో ఈయనకి స్థాయి తగ్గటం, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఇచ్చి వైజాగ్లో అది కూడా తీసేయటం, స్థాయి తగ్గటం వల్ల భారతీరెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ప్రోత్సహించటం వల్ల ఈయన అందులో ఉండలేక కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భం. వీటన్నిటి ద్వారానే భారతిరెడ్డికి కూడా thanks చెప్పారు. అలాగని కేసులు నా జోలికి రాకుండా చూడండి అని అన్నట్టుగా భావాన్ని వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని నాకేం ఇబ్బంది లేదు, పవన్ కళ్యాణ్ జనకాన మిత్రుడు అని ఒక మాట అన్నాడు. ఎందుకైనా మంచిదని బీజేపీ వాళ్ళు నాకు మంచి అండదండలు ఇచ్చారు అన్నాడు. ఇవన్నీ మనం ఆలోచన చేస్తే ఈయన గనక సపోజ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో, రాజకీయ నేపథ్యంలో, కేసుల నేపథ్యంలో ఇవన్నీ ఉన్న సందర్భంలో ఇంకొక ఆప్షన్ కూడా మనం ఊహించవచ్చు. ఈయన బీజేపీకి దగ్గర అవటం వల్ల ఈయన కేసుల నుంచి కొంత ప్రొటెక్షన్ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ బీజేపీలో ఈయనకి మంచి సంబంధాలు ఉన్నాయి, అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. బీజేపీకి, సెంట్రల్ గవర్నమెంట్కి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో స్టేట్ గవర్నమెంట్కి భగవంతుడికి భక్తుడికి అనుసంధానం లాగా ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్ రెడ్డికి, బీజేపీకి బాగా పనిచేశారు. కేసుల్లో ఎన్ని ఇబ్బంది పెట్టకుండా ఇన్ని సంవత్సరాలు మేనేజ్ చేశాడు. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఇంతకు ముందులాగా జగన్ని ప్రొటెక్ట్ చేయకపోవచ్చు, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఎన్డీఏలో బీజేపీ పార్ట్నర్ కాబట్టి ఇంత ముందులాగా జగన్కి ఆ సపోర్ట్ దొరకపోవచ్చు. దొరకపోతే జగన్ జైలుకి వెళ్తే కొన్ని ఇబ్బందులు అవుతాయి. ఆయనతో పాటు ఆయన పార్ట్నర్ కాబట్టి అక్రమ సంపాదనలో ఈయనకు కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. ఈ జైలు బాధల నుంచి తప్పించుకోవాలంటే సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రొటెక్షన్ తీసుకోవాలా. ప్రొటెక్షన్ తీసుకోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వదు కాబట్టి ఈయన అందులో నుంచి బయటకు వచ్చి వ్యవసాయం చేయటం కోసం వ్యవసాయం పిలుస్తుంది అని ఆయన బయటికి రాలా. ఈయన వృత్తి ప్రొఫెషన్ వ్యవసాయం కాదు, చార్టెడ్ అకౌంటెంట్. వ్యవసాయం ఎందుకు చేసుకుంటాడు? సో మీరు అనొచ్చు ఏ పార్టీలో జారనని అందులో చెప్పాడు కదా అని.
అవును అన్నారు.
ఒక నెల తర్వాత కార్యకర్తలు అభిమానులు మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు కోరిక మేరకు నేను జారాల్సి వచ్చింది అంటాడు. గతంలో బీరం మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ ముగ్గురు ఎంపీలు రిజైన్ చేశారు. ఇప్పుడు ఈయన 4. నెక్స్ట్ ఇంకొక అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా ఫండింగ్ చేసే కార్పొరేట్ దిగ్గజం అయోధ్య రామిరెడ్డి, ఆయన కూడా ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ లో ఉన్నాడు, వచ్చినాక రిజైన్ చేస్తాడు. దీనివల్ల 11 ఉండాల్సిన రాజ్యసభ స్థానాలు ఇప్పుడు 7కి వచ్చినాయి. సో ఇవన్నీ కూడా మళ్ళీ టీడీపీకి వెళ్తున్నాయి లేదా బీజేపీకి వెళ్తున్నాయి సబ్సిక్వెంట్ గా వీళ్ళు రిజైన్ చేయటం వల్ల. సో ఈయన బీజేపీ సపోర్ట్ తీసుకోవటం వల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఆయన ఉన్న కేసులు ఏమన్నా ప్రొటెక్ట్ చేసుకోగలరా, అది కూడా ఎంతవరకు సాధ్యం క్వశ్చన్ మార్కు. రెండోది అక్కడ ఉంటూ జగన్ రెడ్డి గారిని ఈ కేసుల నుంచి ఏమన్నా ప్రొటెక్ట్ చేయడానికి స్ట్రాటజిక్ గా వ్యూహాత్మకంగా మలుపులు తిరిగి బీజేపీలో జాయిన్ అయిన తర్వాత ఇట్లా ఏమన్నా చేసుకునే అవకాశం ఉందా అనే ఒక ఆలోచన, ఒక కోణం వ్యూహాత్మకంగా కూడా మనం ఆలోచించవలసి ఉంటుంది. ఏదేమైనా కూడా ఒక ఆర్థిక నేరస్తులు రాజకీయాల్లో ఉండకూడదు.
ఓకే,
ఆయన రాజకీయాల్లో ఉండట్లేదు అని చేసిన స్టేట్మెంట్ ని ప్రజలు స్వాగతిస్తారు. ఎందుకంటే ఆర్థిక నేరస్తులు రాజకీయాల్లో ఉండకూడదు.
అయినప్పటికీ ఈయన ఫ్యూచర్లో వ్యూహాత్మకంగా బీజేపీతో చేతులు కలపడానికి వెళ్ళాడా, కేసుల గురించి భయపడి వెళ్ళాడా, కేసుల గురించి ప్రొటెక్షన్ కోసం వెళ్ళాడా, రాబోయే రోజుల్లో జగన్ రెడ్డి గారికి ఏమన్నా హెల్ప్ చేయడానికి వేరే రకంగా వేరే రూట్లో వ్యూహాత్మకంగా వెళ్ళాడా అనేది ఒక అంశం. ఇవన్నీ అంశాలు పక్కన పెడితే జగన్ రెడ్డి గారు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి లండన్ వెళ్ళినా ఏదో ఒక ఇష్యూ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఎప్పటి నుంచో చూస్తున్నాం మనం.
అవును, అది గ్యారంటీ.
సో ఈయన ఇప్పుడు లండన్లో ఉన్నాడు, ఈయనకి ఈ విషయం జరిగింది. మూడో పాయింట్, జగన్ రెడ్డి గారికి తెలియకుండా సడన్ గా తీసుకున్న నిర్ణయం అయితే కానే కాదు ఇది. కొంతకాలం నుంచి ఆలోచన చేసి ఈ నిర్ణయం తీసుకున్న విషయం అయితే వెరీ క్లియర్. సో ఇంత వ్యూహాత్మకంగా ఆయన అడుగులు వేస్తున్నాడు, అది ఎటు వెళ్తాయి అనేది మనం కరెక్ట్ గా తెలియదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోవటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. తర్వాత అయోధ్య రామిరెడ్డి వెళ్తారు, ఆయన కూడా ఎంపీ, అది ఒక ఇబ్బందికరమైన పరిస్థితి. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి అందరూ ఎటో ఒకటి వెళ్ళిపోతే జగన్ రెడ్డి ఒక్కడు మిగిలితే ఆయన లండన్లో సెటిల్ అవుతాడు, అది వేరే విషయం. ఇది పార్టీ మునిగిపోయే పడవ. ఆ విధంగా ఏమన్నా వెళ్ళడానికి కూడా కొన్ని కోణాల్లో మనం ఆలోచన చేయవలసి ఉంటది.
Okay okay right, thank you అండి.
Thank you.